విషయ విజ్ఞాన యూనిట్లో కింది వానిలో అంశం కానిది? సరైన సమాధానం సాఫల్యత అంశం. పాఠశాల శిబిరాల యొక్క ముఖ్య లక్ష్యం ఏంటి అంటే సహజమైన భావాలను ఆచరణలోకి తేవటం. ప్రాజెక్ట్ రకాలను సూచించిన వారు అంటే కిల్ పాట్రిక్. విమర్శ విమర్శనాత్మక దృక్పథంను పెంపొందించే పద్ధతి సమస్య పద్ధతి. నేడు ఉత్తమ ఉపాధ్యాయుడు తరగతిలో విద్యార్థులతో కలిసి ఉంటాడు. విద్యార్థుల శారీరక మానసిక సామర్థ్యాలను సమైక్యపరచుటకు సాధ్యపడే బోధనా పద్ధతి ప్రాజెక్ట్ పద్ధతి. విద్యార్థులకు ఏ ప్రశ్నల ద్వారా జ్ఞాన లక్ష్యంలోని పునర్స్మరణ అనే స్పష్టీకరణ పరీక్షించవచ్చు అంటే ఖాళీలని పూరించడం అనేది సరైన సమాధానం. అక్షరాస్యత అభివృద్ధి దృశ్య రూపంలో ప్రదర్శించుటకు అనువైన బోధకరణం బార్ గ్రాఫ్.